ఓం నమో భగవతే రామకృష్ణాయ. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శారదాదేవి జగజ్జననిగా, దివ్యజననిగా, సంఘజననిగా ఈ ప్రపంచానికి సుపరిచితం. భగవాన్ శ్రీరామకృష్ణులు శారదాదేవిని భగవంతుని యొక్క మాతృప్రేమను పంచుటకు ఈ భూమి మీద అవతరించిన జగజ్జననిగా అభివర్ణించారు. అమ్మ శారదామాత హృదయం మాతృహృదయం. శారదామాతకు తనను అందరూ అమ్మ అని పిలిపించుకోవడమే ఇష్టం. ఆమె ఆరాటం కూడా భక్తులందరి చేత అమ్మ అని పిలిపించుకోవడమే. అమ్మ అనే పిలుపుతోనే శారదాదేవి ఆనందిస్తుంది. ప్రతి అమ్మలో ఉండే మాతృప్రేమ శారదామాత. నేను సత్పురుషులకు ఎలాగ తల్లినో దుష్టులకు కూడా అలాగే తల్లిని, అందరూ నా బిడ్డలే అని మాతృమూర్తి చెప్పారు. పతితులకు, దీనులకు ఆవిడ ఒక అమ్మలాగా అక్కున చేర్చుకున్నారు. ఒకసారి శ్రీరామకృష్ణులకు అమ్మ ఆహారం తీసుకువెళ్తున్నప్పుడు ఒక స్త్రీ, అమ్మ ఠాకూర్కి నేను తీసుకువెళ్తాను, ఆ పళ్ళెం ఇటివ్వు అంటూ ఆహారాన్ని భగవాన్ శ్రీరామకృష్ణులకు తీసుకువెళ్తుంది. పవిత్ర స్వరూపులైన శ్రీరామకృష్ణులు ఆ స్త్రీ తీసుకువచ్చిన ఆహారాన్ని స్వీకరించలేకపోతారు. ఈ విషయమే అమ్మతో అడిగినప్పుడు ఆవిడ నన్ను, అమ్మ నేను ఠాకూర్కి ప్రసాదాన్ని తీసుకువెళ్తాను అని అడిగింది, సో అందుకే నేను ఆ ఆహారాన్ని ఆమెతో పంపించాను అని చెప్తారు. శ్రీరామకృష్ణులు శారదాదేవితో, నీకు తెలుసు కదా, అపవిత్ర భావజాలంతో ఇచ్చే ఆహారాన్ని నేను స్వీకరించలేను అని, మరొకసారి ఇలా జరగకుండా చూసుకో అని వారిస్తారు. అప్పుడు శారదామాత, అది నా వల్ల కాదు, అమ్మా అని నన్ను ఎవరైనా పిలిచినా వారి కోరికను నేను మన్నిస్తాను అని చెప్పారు. సో ఇది శారదాదేవి యొక్క మాతృప్రేమను తెలియజేస్తుంది. మరొకసారి ఒక బ్రహ్మచారి శారదామాతను అడుగుతారు, అమ్మ, నాకు జన్మనిచ్చిన తల్లి మా ఇంటి దగ్గర ఉంది, మరి మీరు నాకు ఏ విధంగా అమ్మ అవుతారు అని శ్రీ శారదాదేవి చెప్తారు. నాయనా, నేను నీకు జన్మనిచ్చిన తల్లిని, నీకు మాత్రమే కాదు మీ తల్లికి కూడా జన్మనిచ్చింది నేనే, నన్ను జాగ్రత్తగా పరిశీలించు అని. ఆ బ్రహ్మచారికి శారదాదేవి స్థానంలో అతడికి జన్మనిచ్చిన తల్లి ఉండటాన్ని స్పష్టంగా దర్శించి శారదామాతకు సాష్టాంగ ప్రణామాలు చేస్తారు. శ్రీ శారదాదేవి నిజంగా అందరికీ తల్లియే. అమ్మ శారదామాత హృదయం మాతృహృదయం. శారదామాతకు తనను అందరూ అమ్మ అని పిలిపించుకోవడమే ఇష్టం. ఆమె ఆరాటం కూడా భక్తులందరి చేత అమ్మ అని పిలిపించుకోవడమే. అమ్మ అనే పిలుపుతోనే శారదాదేవి ఆనందిస్తుంది. ప్రతి అమ్మలో ఉండే మాతృప్రేమ శారదామాత. పతితులను దీనులను అక్కున చేర్చుకొని అమ్మ మాతృహృదయాన్ని చాటారు. శారదామాత మాతృప్రేమను మనమందరము కూడా ఆస్వాదించి ఆనందిద్దాం. ఓం శ్రీమాత్రే నమః.